5 days హోటల్కి వెళ్ళలేదు, అండర్వేర్ కూడా మార్చుకోలేదు. No luck. సీఎంతో పాటు పార్టీ వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉన్నారు. ఎంత తవ్వినా అదే పాత కథ, అవినీతి, political murders, but nothing special.
కరెక్ట్గా ఎలక్షన్స్కి 6 మంత్సే ఉన్నాయి. Keep trying. ఓ పెద్ద న్యూస్ కావాలి. ప్రజల్ని అమాంతం రెచ్చగొట్టి ఓ వేవ్ క్రియేట్ అవ్వాలి.
వనిత, ఇక్కడ మనం చెయ్యింది లేదు, ఏమీ దొరకలేదు. Personal emails, Facebook, nothing. They are very careful.
Keep trying. పర్వాలేదే, 10 మినిట్స్లో వచ్చేసా. అస్సలు నిద్రపోవేమో.
మీరు కూడా నిద్రపోరనుకుంటా madam.
No madam, I'm one.
Vanitha Tyagaraju, MA Political Science, Cambridge University. Worked for Times Magazine for 4 years, worked for almost all top PR companies and started own company called Solutions. Prime Minister's Office, ముగ్గురు చీఫ్ మినిస్టర్లు, మొత్తం 15 పార్టీలు. అందులో 3 పార్టీలు ఈ లోకానికే తెలియవు. 7 గవర్నమెంట్లు పడగొట్టారు, 3 గవర్నమెంట్లు ఏర్పడడానికి సాయం చేశారు. అన్నగారు అడిగినందువల్ల ఈ ఎలక్షన్స్లో ఆయన కోసం వర్క్ చేస్తున్నారు. అది కూడా ఆయన మీకు దూర బంధువు కనుక. అది ఆ పార్టీ వాళ్ళకే తెలియదు. మీ జీతం 1.2 crores ఒక నెలకి. ఈ టైంలో రమ్మన్నారంటే ఏదో ముఖ్యమైన విషయం అయి ఉంటుంది. గుడ్ ఈవినింగ్ మిస్ వనిత, చెప్పండి, how can I help you?
నువ్వు Gopal.
Nandagopala Krishna. మిగతా డీటెయిల్స్ అన్నీ కింద టేబుల్ మీద ఫైల్లో ఉన్నాయి. ఆల్రెడీ మీరు చదివే ఉంటారు, అందుకని డైరెక్ట్గా విషయానికి వస్తే బాగుంటుంది.
You too smart. Welcome to my world. Come here, I need some information from you.
CM Adinarayana. మనం అంటించాలనుకుంటే పైన అంటించకూడదండి, కిందకెళ్ళి చేరడానికి లేట్ అవుతుంది. అందుకని మరీ కిందన అంటించకూడదండి, పైకెళ్ళి చేరడానికి. అందుకని సెంటర్లో అంటించామనుకోండి, పైన మండుతుంది, కిందన మండుతుంది.
Keshavamurthy, health minister. ఈయన సపోర్ట్తో ఇల్లీగల్గా ఫారెన్ మెడికల్ కంపెనీస్ మెడిసిన్స్ని ఇక్కడున్న పేషెంట్స్ మీద టెస్ట్ చేస్తున్నారు. ఇది పెద్ద మ్యాటరా? ఇది ప్రజల్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయదు. 2 రోజుల్లో మర్చిపోతారు. వాళ్ళకి మనసు కరిగిపోయేలా సెంటిమెంట్ కావాలి. ఎవరికి ఫోన్ చేస్తున్నావు?
అండర్ గ్రౌండ్ అండి. పార్టీ అట్టడు కార్యకర్తకే అన్ని రహస్యాలు తెలుస్తాయి. గిరన్న,
ఏంటి బాబు ఈ టైంలో ఫోన్ చేశావు?
కొంచెం అర్జెంటు, అడిగిన దానికి సమాధానం చెప్పు. నువ్వు అధికార పార్టీలో ఉండేవాడివి కదా,
అవును, అక్కడ నచ్చకే ప్రతిపక్షానికి వచ్చాను.
నీకు కేశవమూర్తి తెలుసా?
తెలుసా ఏంటి, దుర్మార్గుడు బాబు, ఆడదాన్ని చూస్తే వదలడు. పోయిన వారం.
నాకు వాడి గురించి తెలియాలి.
Thanks for the help. We got what we needed. బదులుగా నువ్వు ఒకటి అడుగుతున్నావే, అది రియలీ ఇంపాసిబుల్. ఒకవేళ ప్రయత్నించినా వీలు పడుతుందా తెలీదు. నీకిప్పుడున్న ఎక్స్పోజర్ సరిపోదు. But I can guide you. Then it's all in your hands. It's just pure luck.
What? First time I met Vanitha. No, I don't understand your question.
ఏమండి,
Hey, ఏంటి?
మీ మీద సెంటు వాసన వస్తుంది.
పార్టీ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళొస్తున్నా. అక్కడ ఎవరైనా పర్ఫ్యూమ్ వేసుకుని ఉంటారు.
లేడీస్ పెర్ఫ్యూమ్ వెరీ వెరీ స్ట్రాంగ్.
అంత పెద్ద ఆఫీస్లో మగవాళ్ళు మాత్రమే పనిచేస్తారా?
నేను పర్ఫ్యూమ్ యూజ్ చేసిన దాన్నే. అదంటే బాగా ఇష్టం, చాలా తెలుసు. ఒకరు వాడే పర్ఫ్యూమ్ స్మెల్ ఇంకొకరి మీద ఎన్నో రకాలుగా రావచ్చు. ఇదిగో ఇంత దూరంలో వెళ్తే ఇంతసేపు ఉండదు, లేదా ఇలా గంటల తరబడి నించుని మాట్లాడినా కూడా కొంచెం లైట్గానే వస్తుంది. ఒక్కవేళ ఇంత దూరంలో ఉన్న వాసన మొహం వరకే వస్తుంది. ఇది
ఏంటిది?
ఇలా ఏమైనా జరిగితేనే వాసన తల నుంచి కాళ్ల వరకు ఒళ్ళంతా పాకి మనిషికి ఊపిరి ఆడకుండా చేస్తుంది.
ఏయ్, ఏమైంది నీకు?
తప్పు తప్పు తప్పుగా ఉంది.
ఏయ్
ఏమే, ఒక సెంటు వాసనకా ఇంత రాద్ధాంతం చేస్తున్నావు?
అమ్మా, నువ్వు అమాయకురాలివి, నీకేం తెలీదు.
ఎవరు? నేనా? ఏ, మీ మావయ్య మీద కూడా డ్యూటీ పూర్తయి ఇంటికొచ్చేటప్పుడు సెంటు వాసన వచ్చేది.
ఒకవేళ ఆయన కూడా ఎవరినైనా ఉంచుకున్నారో ఏమో.
ఓ, అయ్యుంటుందేమో.
నాన్న, టైం అవుతుంది నాన్న.
ఏ రోజైతే అది నీకు కట్టబెట్టానో ఆ రోజు నుంచి వాడిని
ఓర్పుగా ఉండాలి. నువ్వు అడిగింది సాధారణమైన విషయమా?
మీలో మీరు తెలుసుకోండి.
మీరే కదా పెళ్లి చేశారు.
ఇది స్పెషల్ మిలిటరీ లైన్, అన్ట్రేసబుల్.
ఈరోజు నాకు నిజం తెలియలేదు. నేను మా అమ్మాయిని ఎవరినో ఉంచుకున్నారని కన్ఫర్మ్గా చెప్తుంటే మీరు కాదంటారేంటి?
అలాంటిదే ఉండదే. నా బిడ్డ గురించి నాకు తెలీదు.
అవును, బయట ఇద్దరు కొట్టుకుంటున్నారేంటి?
లోపలికి వెళ్ళు.
గీతకు అనుమానం నేనెవరినో ఉంచుకున్నానని.
ఉంచుకున్నావా?
What nonsense! Which is calling me at this time?
The who served this country for 30 years. I'm retired Major General Ramana speaking, you moron.
Sir, yes sir.
<laughs> That is Colonel.
Sir, thank you sir.
I need some information.
Yes sir.
Do you know the current CBI director?
No sir. Brigadier Sharma knows him well. They are close friends sir.
How close?
Sir.
Tell me, Colonel, it's an order.
Yes sir. They are bar mates sir. They drink every Sunday and do bang bang sir.
What? Bang bang? Same women?
No sir. Different women. They both are best bang bang friends sir.
Okay, listen carefully.
Yes sir.
Tell Sharma to speak to the CBI director immediately. I need some information.
ఆయన రాజకీయాలకి ఎప్పుడైతే వెళ్ళారో ఆ రోజు నుంచి మొత్తం అన్నీ మారిపోయాయి. ఆయనకి నా మీద ఉన్న
లవ్వు.
అది మాత్రం మారకుండా ఉంటుందా?
అది వాణ్ణే అడగొచ్చు కదే.
సరిపోతుందా?
వెళ్ళి పడుకో.
ఇంకా ఏదైనా అడగమంటావా?
నాన్నా, నీకు ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉందా?
అది నాకిచ్చే మర్యాద కాదురా. అక్కడ వేలాడుతాం చూడు, పరంవీర్ చక్ర, మిలిటరీలోని హయ్యెస్ట్ అవార్డ్, దానికిచ్చే మర్యాద. ఓ మనిషి చనిపోయి కాటికెళ్ళేటప్పుడు ఈ లోకం వాడి వెనకున్న పేరు, డబ్బు, హోదా దేన్ని పట్టించుకోదు. నువ్వేం సాధించావో అది మాత్రమే నీతో వస్తుంది.